Perform dismantling clutch assembly, cleaning and inspecting parts.
Hi, నా పేరు సత్య. ఈ మాడ్యూల్లో మనం క్లచ్ అసెంబ్లీని తొలగించడం, cleaning, inspecting భాగాలను నిర్వహించబోతున్నాము. ఈ అభ్యాసం ముగింపులో మీరు ఇవి చేయగలరు. వాహనంలో క్లచ్ని గుర్తించండి, వాహనం నుండి క్లచ్ను విడదీయండి, క్లచ్ అసెంబ్లీ భాగాలను గుర్తించండి, క్లచ్ భాగాలను శుభ్రం చేయండి, క్లచ్ భాగాలలో లోపాల కోసం తనిఖీ చేయండి. ఇప్పుడు అవసరమైన పరికరాలు, పదార్థాలు మరియు సాధనాలను పరిశీలిద్దాం.
పనిముట్లు లేదా పరికరాలు. ట్రైనీస్ టూల్ కిట్ ఒక సెట్, సెంటర్ పంచ్ 10 సెంటీమీటర్లు 1, సర్క్లిప్ శ్రావణం 15 సెంటీమీటర్లు విస్తరిస్తున్న రకం 1, మైక్రోమీటర్ వెలుపల 0 నుండి 25 మిల్లీమీటర్లు, 20 నుండి 50 మిల్లీమీటర్లు, క్లచ్ జిగ్ 1, టార్క్ రెంచ్ 5 35 న్యూటన్ మీటర్లు, 12 68 న్యూటన్ మీటర్లు మరియు 50 225 న్యూటన్ మీటర్లు 1, ఫీలర్ గేజ్ 20 బ్లేడ్లు మెట్రిక్ 1, ఆయిల్ can 0.5 నుండి 0.25 లీటర్ కెపాసిటీ 1, cleaning tray 45 × 30 సెంటీమీటర్లు 1, బేరింగ్ పుల్లర్ స్క్రూ పవర్డ్ అటాచ్మెంట్లతో హైడ్రాలిక్ పవర్డ్ మ్యాక్స్ స్ప్రెడ్ 80 నుండి 200 మరియు 300 మిల్లీమీటర్లు 1, పుల్లర్ స్క్రూ పవర్డ్ 2 మిల్లీమీటర్లు గ్యాప్తో బేరింగ్ పుల్లర్ 1, వాహన వర్క్షాప్ మాన్యువల్ 1, మ్యాగ్నెటిక్ బేస్తో డయల్ గేజ్, డయల్ ఇండికేటర్ 1, అర్బర్లను సమలేఖనం చేయండి 1, పరికరాలు లేదా యంత్రాలు. వాహనం 1, మెటీరియల్స్ సబ్బు నూనె, grease, kerosene, banian cloth, gear oil SAE 90, తగినంత గేర్ ఆయిల్. మీరు మీ కారులో వేగాన్ని పెంచుతున్నప్పుడు ఇంజన్ క్రాంక్ షాఫ్ట్ మరియు ట్రాన్స్మిషన్ మధ్య శక్తిని బదిలీ చేయడానికి క్లచ్ సిస్టమ్ నిమగ్నమై ఉంటుంది. శక్తి నిలకడగా ప్రసారానికి కదులుతున్నట్లయితే చక్రాలు ఎల్లప్పుడూ కారును ముందుకు నడిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇంజన్ యొక్క శక్తిని మిగిలిన పవర్ ట్రైన్ నుండి విడదీయడానికి ఒక భాగం అవసరం. ఇది వాహనం యొక్క వేగాన్ని నియంత్రించడానికి వ్యక్తిని అనుమతిస్తుంది. ఇది ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ అయినా లేదా మాన్యువల్ గేర్ బాక్స్ అయినా క్లచ్లు ఒకే ప్రయోజనాన్ని అందిస్తాయి. ఇది మీ కారును వేగవంతం చేయడానికి, తగ్గించడానికి మరియు ఆపడానికి మీకు నియంత్రణను అందిస్తుంది. టాస్క్ 1: వాహనంలో క్లచ్ని గుర్తించడం.
ఫ్లైవీల్ మరియు గేర్ బాక్స్ మధ్య సమగ్ర కనెక్షన్ వాహనం యొక్క ట్రాన్స్మిషన్ సిస్టమ్లోని క్లచ్ ద్వారా సులభతరం చేయబడుతుంది. భారీ ఇతర ప్రదేశాలలో ఉన్నప్పటికీ అవి ఎల్లప్పుడూ ప్రసారంలో కనిపిస్తాయి. మాన్యువల్ ట్రాన్స్మిషన్ క్లచ్ కోసం ఇది ఇంజన్ క్రాంక్ షాఫ్ట్ మరియు ట్రాన్స్మిషన్ హౌసింగ్ మధ్య బెల్ హౌసింగ్ లోపల ఇన్పుట్ షాఫ్ట్లో ఉంచబడుతుంది. ఆటోమేటిక్ ట్రాన్స్మిషన్ ట్రాన్స్ యాక్సిల్ అసెంబ్లీ లోపల వరుస క్లచ్లు ఉంటాయి. టాస్క్ 2. వాహనం నుండి క్లచ్ అసెంబ్లీని విడదీయండి. చూపిన విధంగా క్లచ్ కవర్ మరియు ఫ్లైవీల్ స్థానాన్ని కొంత పెయింట్తో గుర్తించడం ద్వారా ప్రారంభించండి. రీసెట్ చేస్తున్నప్పుడు ఈ గుర్తు క్లచ్ కవర్ మరియు ఫ్లైవీల్ యొక్క అసలు స్థానాన్ని నిర్ధారించడానికి సమలేఖనం చేయబడుతుంది. తద్వారా ఫ్లైవీల్ మరియు క్లచ్ కవర్ యొక్క బ్యాలెన్సింగ్ భంగం కలగదు. తరువాత క్లచ్ కవర్ మౌంట్పై సెట్ స్క్రూల నుండి లాకింగ్ వైర్ను తొలగించడం, సెట్ స్క్రూల మొత్తం సంఖ్యను లెక్కించడం. ఈ దశలను క్రమం తప్పకుండా చేయడం వలన మీరు క్లచ్ భాగాలను తిరిగి సరిగ్గా ఉంచినట్లు నిర్ధారించుకోవడంలో సహాయపడుతుంది. టాస్క్ 3. క్లచ్ అసెంబ్లీని కూల్చివేయండి. ప్రెషర్ ప్లేట్ మరియు క్లచ్ కవర్ ఒకదానికొకటి సంబంధించి ఉన్న స్థానాన్ని గుర్తించడం ద్వారా ప్రారంభించండి. అప్పుడు క్లచ్ జిగ్పై క్లచ్ అసెంబ్లీని ఉంచడం, క్లచ్ జిగ్లోని స్లాట్లను ప్రెషర్ ప్లేట్లోని థ్రస్ట్ ప్యాడ్ సీట్తో సమలేఖనం చేసేలా చూసుకోండి. క్లచ్ జిగ్ ద్వారా స్ప్రింగ్ కప్పులను కుదించండి. ఆ తరువాత ప్రెషర్ ప్యాడ్ యొక్క మౌంట్ స్క్రూను విప్పాలి మరియు చూపిన విధంగా ప్రెషర్ ప్యాడ్లను తొలగించండి. స్ప్రింగ్ కప్పుల నుండి లోడ్ను విడుదల చేయడం ద్వారా ముగించండి. ఈ దశలను ఒకదాని తర్వాత ఒకటి చేయడం వలన క్లచ్ భాగాలను జాగ్రత్తగా మరియు నియంత్రిత మార్గంలో వేరు చేయడంలో సహాయపడుతుంది. తర్వాత ప్రెషర్ ప్లేట్, స్ప్రింగ్లు, క్లచ్ కవర్ అసెంబ్లీ మరియు క్లచ్ జిగ్ నుండి ప్రెషర్ ప్యాడ్లను తీసివేయండి. రిటైనింగ్ ప్లేట్ యొక్క మౌంట్ సెట్ స్క్రూలను విప్పు మరియు ట్రైనింగ్ ప్లేట్తో తొలగించడం. అప్పుడు క్లచ్ ఫింగర్ బ్రాకెట్ను పట్టుకొని ఉన్న మౌంట్ సెట్ స్క్రూలను విప్పాలి మరియు క్లచ్ వేళ్లు, బ్రాకెట్లు మరియు అసాధారణ పిన్ను తీసివేయండి. టాస్క్ 4. క్లచ్ అసెంబ్లీ భాగాలను గుర్తించడం. సమలేఖన అర్బర్ మరియు క్లచ్ జిగ్ ఉపయోగించుకొని క్లచ్ ముక్కలను విడదీయండి. Clutch cover, flywheel, mount set screw, pilot bearing, shaft spine, clutch plate, పెగ్గులు, సమలేఖనం arbor, drive shaft. Task 5. Clutch భాగాలను శుభ్రం చేయడం.
క్లచ్ యొక్క భాగాలను pressure plate, face plate, clutch plate, spring, ఉపసంహరణ ప్లేట్, విడుదల బేరింగ్, విడుదల లివర్ మరియు పైలట్ బేరింగ్ మొదలైనవి కిరోసిన్తో శుభ్రం చేసి ఆపై ఒక గుడ్డతో పొడిగా మరియు శుభ్రం చేయండి. టాస్క్ 6. క్లచ్ భాగాల్లో లోపాలకు చెక్ పెట్టండి. క్లచ్ ప్లేట్లను వివిధ సూచికలను మదింపు చేయండి. దీని ద్వారా తనిఖీ చేయండి. లైనింగ్ అరుగుదల, బుమ్మింగ్ గుర్తులు, లూజ్ రివర్ట్స్, విరిగిన స్ప్రింగ్స్, లైనింగ్లలో పగుళ్ళు మరియు స్పైన్లో అరుగుదల. దీనిని అనుసరించి ప్రెషర్ ప్లేట్ మరియు ఫేస్ ప్లేట్లను పరిశీలించడం కోసం రేడియల్ హీట్ క్రాక్లు, వేర్ మరియు టేపర్. స్ప్రింగ్స్ చూడండి మరియు ఏవైనా పగుళ్ళు ఉన్నాయో లేదో చూడండి. అలాగే స్ప్రింగ్ల ఉచిత పొడవును కొలవడానికి మరియు ఖచ్చితత్వం కోసం స్పెసిఫికేషన్లతో పోల్చడానికి స్ప్రింగ్ కంప్రెషన్ టెస్టర్ని ఉపయోగించండి. వేళ్లు అరిగిపోయాయో లేదో తనిఖీ చేయండి మరియు పైలట్ బేరింగ్ మరియు రిలీజింగ్ బేరింగ్ రెండింటినీ కూడా నిశితంగా పరిశీలించండి, ధరించండి పిట్టింగ్ లేదా బర్న్ మార్కింగ్ల సంకేతాల కోసం. దుస్తుల కోసం ఉపసంహరణ ప్లేట్ను తనిఖీ చేయండి. మాన్యువల్లో సూచించిన విధంగా లోపభూయిష్ట భాగాలను భర్తీ చేయండి. ఏవైనా దుస్తులు ధరించే సంకేతాల కోసం ఉపసంహరణ ప్లేట్ని చూడడం ద్వారా తనిఖీని ముగించండి. మాన్యువల్లో సూచించిన విధంగా లోపభూయిష్ట భాగాలను భర్తీ చేయండి. ఈ జాగ్రత్తగా పరీక్ష చేయడం వలన మొత్తం క్లచ్ అసెంబ్లీ పూర్తిగా మూల్యాంకనం చేయబడిందని నిర్ధారిస్తుంది మరియు మీరు ఏవైనా అరిగిపోయిన లేదా దెబ్బతిన్న భాగాలను అవసరమైన విధంగా భర్తీ చేయవచ్చు.
మనం అభ్యాసం ముగింపుకు వచ్చాము. ఈ మాడ్యూల్లో మనం నేర్చుకున్న వాటిపై పునశ్చరణ చేద్దాం. మనం నేర్చుకున్నాము: వాహనంలో క్లచ్ని గుర్తించడం, వాహనం నుండి క్లచ్ని విడదీయడం, క్లచ్ అసెంబ్లీ భాగాలను గుర్తించండి, క్లచ్ భాగాలను శుభ్రం చేయండి, క్లచ్ భాగాలలో లోపాల కోసం తనిఖీ చేయండి. ఈ విధంగా క్లచ్ అసెంబ్లీని విడదీయడం, దాని భాగాలను శుభ్రపరచడం మరియు తనిఖీ చేయడం నేర్చుకున్నాము. దీని గురించి మీకు స్పష్టమైన అవగాహన ఉందని ఆశిస్తున్నాను. మీ బోధకుని సహాయంతో ఈ అభ్యాసం చేయండి. ధన్యవాదాలు.